తెలుగు రాష్ట్రాలకు మళ్ళీ వానగండు ఉండబోతోంది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం వల్ల ఆ ప్రభావంతో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడే ఛాన్స్ కనిపిస్తోంది. వర్షంతో పాటు పెద్ద పెద్ద పిడుగులు పడే అవకాశాలున్నాయి. అయితే ప్రజలు ఇళ్ల నుంచి బయటకి రాకూడదని హెచ్చరిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు అధికారులు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇప్పటికే ఏపీ మూడు రోజులుగా ఏపీలో భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. విశాఖపట్నంలో కుండపోత వర్షం పడుతూ ఉంది. భారీ వర్షం కారణంగా రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. ప్రస్తుతం విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాము. అటు ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. విశాఖపట్నంలో కూడా ఆ భారీగా వర్షం పడింది. గత మూడు రోజులుగా చిన్న చితకాగా స్టార్ట్ అయిన వాన ఇప్పుడు ఆ వాయుగుండంగా మారి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఆయా ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి రాకూడదని చెప్తూ ఉన్నారు. సో ప్రజెంట్ చూస్తూ ఉన్నాము, ఆ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం వలన ఈ ప్రభావంతో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడే ఛాన్స్ కనిపిస్తోంది. భారీ వర్షంతో పాటు పెద్ద పెద్ద పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ప్రజల ఇళ్ల నుంచి బయటకి రాకూడదని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశిస్తూ ఉన్నారు. మత్స్యకారులు వేటకి వెళ్లరాదని హెచ్చరిస్తున్నారు.
లేకుండా లేవనుకున్నా కానీ పోలే అన్నట్టు.
రైట్, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మళ్ళీ వానగండు ఉండబోతోంది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడనున్నాయి. ఇటు హైదరాబాద్, తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది మరో రెండు రోజుల పాటు. సో దీనికి సంబంధించి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఈ వర్షంతో పాటుగా పెద్ద పెద్ద పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రజలైతే ఇళ్ల నుంచి బయటికి రాకూడదు అని హెచ్చరిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో, మనం మొన్న చూసాము రీసెంట్లీ తెలంగాణలో ఎంత వర్ష ప్రభావం వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో, కామారెడ్డి కానివ్వండి మరికొన్ని ప్రాంతాల వాళ్ళైతే ఎంత తీవ్రంగా ఇబ్బందులు పడ్డారో మనం చూసాము. సో ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏవి జరగకుండా ముందే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ముందే ఆదేశించారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే ఏపీలో మూడు రోజులుగా భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. విశాఖపట్నంలో కూడా కంటిన్యూగా వర్షం పడుతూ ఉంది. భారీ వర్షం కారణంగా రోడ్లపై వరద నీరు పొంగి ప్రవహిస్తోంది. అది నదా లేకపోతే రోడ్డా అని తేల్చుకోవడం కూడా కష్టమైన పరిస్థితి. మనం విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాము ఏ రేంజ్ లో వాటర్ రోడ్లపై నిలిచిపోయాయో. సో ప్రజలందరూ కూడా కొంచెం అలర్ట్ గా ఉండి ఏదైనా పని ఉంటే గానీ ఈ రెండు మూడు రోజులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇటు తెలంగాణలో కూడా మరో రెండు మూడు రోజులు భారీ వర్షాలు ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. సో ఇక్కడ కూడా కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే కొంచెం లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళు ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాలనే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇళ్లలోకి నీళ్లు రావడం, మొత్తం నీళ్లు నిలిచిపోవడం, ఇలాంటి పరిస్థితులు మనం చూసాం కాబట్టి వాళ్ళు కూడా ముందుగానే అలర్ట్గా ఉండాలని చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి వాతావరణ శాఖ అధికారులు కానివ్వండి, లేకపోతే కొన్ని రెస్క్యూ టీమ్స్ కూడా ముందుగానే అలర్ట్గా ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగా ముందుగా వాళ్ళు చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.